హలో అందరికీ, welcome back to my channel. ఇదైతే నేను రీసెంట్గా వెళ్ళిన తిరుపతి vlog. నేను నా కంప్లీట్ ఎక్స్పీరియన్స్ ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను. సో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, తప్పకుండా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. మీకు తెలియని విషయాలు కూడా నేను దీంట్లో చెప్తాను. ఇదైతే నేను 1 ఇయర్ బ్యాక్ నుండి అనుకుంటున్నాను అనమాట. మొక్కని నేను మా బాబుకి తలనీలాలు ఇస్తానని చెప్పేసి, సో జుట్టు పెరిగిపోతుంది అని చెప్పేసి ఫైనల్గా అనుకోకుండా వెళ్ళిన ట్రిప్ ఇది. యాక్చువల్లీ అయితే ఇప్పుడేం అనుకోలేదు, రీసెంట్గా బాబు కూడా హెల్త్ బాగాలేకుండా, సో అలా సడన్గా ఇంకా వెళ్ళాల్సి వచ్చింది. ఎలాంటి బుకింగ్స్ ఏవీ చేయలేదు, కానీ చూద్దాం ఎక్స్పీరియన్స్ అనేసి వెళ్ళాము. బట్ ముందు అనుకోవాలి ఎప్పుడైనా సరే పిల్లలతో మనం ఏదైనా ప్లాన్ చేసేటప్పుడు, వాళ్ళు చిన్నోళ్ళు కాబట్టి ప్లాన్ లేకుండా వెళ్ళడం అయితే కొంచెం రిస్కే. అందులో తిరుపతి అంటే మనకి అప్పట్లాగా ఎప్పుడు పడితే అప్పుడు టికెట్స్ దొరకవు కదా, సో చాలా చాలా వెయిట్ చేయడం అదంతా ఉంటుంది. సో మేమైతే ఇంకా ముందు రోజు అయితే నైట్ అలా స్టార్ట్ అయిపోయాము. మేమైతే వెళ్ళేటప్పుడు బస్సులో వెళ్ళాము. వెళ్ళి రీచ్ అయ్యే వరకు మేము 10కి స్టార్ట్ అయితే 2:30కి రీచ్ అయ్యాము. మాకు ఇక్కడ బెంగళూరు నుంచి కాబట్టి ఒక 4 to 5 hours పడుతుంది అంతే. సో 2:30 వెళ్ళే వరకు అక్కడ ఆల్రెడీ అందరు చెప్పారు మాకు, ఆటో వాళ్ళు కూడా ఇంత లేట్గా వెళ్తున్నారని చెప్పేసి. సో ఇంకా మాకు భయం స్టార్ట్ అయింది, టికెట్స్ దొరుకుతాయా లేవా అని చెప్పేసి. ఇంకా వెళ్ళే వరకు చూస్తే మాత్రం ఇంకా షాక్, ఫుల్ జనాలు. 5 గ్యాలరీస్ ఉంటాయి, ఆ గ్యాలరీస్ మొత్తం ఫిల్ అయిపోయాయి. మనకు తెలిసిన ప్రకారం అయితే డైలీ 15,000 వరకు అయితే టికెట్స్ ఇస్తారు, టోకెన్స్. సో ఫైనలీ ఒక 4 అవర్స్ తర్వాత ఇంకా మేము అక్కడికి 3కి వెళ్తే బయటకు వచ్చే వరకు 6 అయింది, 2:30 సంథింగ్ అయింది మేము లోపలికి వెళ్ళే వరకు. ఫైనలీ టోకెన్స్ అయితే వచ్చాయి. కానీ పిల్లలతో మాత్రం చాలా కష్టం. ఇంకా జనాల్లో అయితే ఇంకా మన కింద దర్శనం కంటే ముందే మనకి జనాలు ఫుల్గా ఇంకా తోయడం అవన్నీ ఉంటాయి. చాలామంది పెద్దోళ్ళు కూడా అసలు పాపం అనిపించింది నాకైతే. చాలామందికి తెలీదు 1 ఇయర్ బిలో పిల్లలకైతే ఇంకా ఫ్రీ ఉంటుంది, డైరెక్ట్గా వాళ్ళు దర్శనానికి వెళ్ళొచ్చు పేరెంట్స్ ఇంకా పిల్లలకి. కానీ చాలామంది మంత్స్ బేబీస్ కూడా టోకెన్స్ కోసం ఉండేసరికి అసలు నాకు అర్థం అవ్వలేదు, చాలామందికి అయితే తెలీదు అని చెప్పేసి అనిపించింది. సో మాకైతే ఫైనల్లీ దర్శనం టికెట్ అయితే దొరికింది. ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇంకా రూమ్ తీసుకోవాలి. ఇంకా ఈవినింగ్కి దొరికిందనమాట, 6కి దొరికింది స్లాట్ అయితే. సో ఇంకా ఈలోపు మేము గుండు చేయించి అవన్నీ ఇంకా చేయొచ్చు అనేసి అయితే ఫిక్స్ అయిపోయాము. ఎక్కువ డేస్ ఉండాలని మాత్రం వెళ్ళలేదు, ఎందుకంటే వీక్ డే వెళ్ళాం కాబట్టి ఆఫీస్ అది ఉంటుంది. సో అలా వన్ డే అలా వెళ్ళేసి వద్దాం అనుకున్నాము. కానీ తిరుపతి అంటే వన్ డేలో అయ్యేది కాదు. మనకు అక్కడ అదంతా తిరగడము, గుండు చేయించడం, దర్శనం అదంతా కూడా మనకు చాలా టైం పట్టుద్ది. అండ్ అందులో టికెట్స్ తీసుకోలేదు కాబట్టి ఇంకా ఇంకా చాలా టైం పట్టింది. మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ మంచు, అసలు చాలా అంటే చాలా మంచు. ఇప్పటికీ కూడా అది ఇంకా పోవట్లేదు ఆ చలి అనేది. ఆ ఒక్క డేనే ఉండేది. మేము ఇంకా పైకి వెళ్ళే వరకు కొండపైకి ఇంకా జీప్లో వెళ్ళాము. జీప్ అయితే పర్ పర్సన్ 120 ఉండే. సో ఇద్దరికి కలిపి 240. మనకు కావాలంటే ఇంకా ఆ టైంలో మనకి బస్సెస్ అదంతా వెయిట్ చేసే టైం ఉండదు కదా, బస్ అయితే పర్ పర్సన్ 90 రూపీస్ ఉండే. సో ఇద్దరికి కలిపి 180. సో ఇలా మేము పైకి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఇంకా మా హస్బెండ్ ఫాస్ట్గా రూమ్ కోసం వెళ్ళిపోయారు. మేమిద్దరం అయితే ఇలా కూర్చొని ఫస్ట్ వాడికైతే బ్రేక్ఫాస్ట్ తినిపించాను. సో అక్కడ మనకి సిఆర్ఓ ఆఫీస్ ముందే చాలా బ్రేక్ఫాస్ట్ తినడానికి అవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. అసలు మంచి అయితే ఘోరంగా పడింది. ఇంకా మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత అయితే రూమ్ అయితే మనకి ఇస్తారు. బట్ అది రావడానికి ఎక్కడ బుక్ అయిందని రావడానికి అనేది ఇంకో హాఫ్ అన్ అవర్ పట్టుద్ది. నేను ఇక్కడ కూర్చున్నాను కదా, అక్కడ మనకి అక్కడ నెంబర్స్ వైజ్ అయితే మనకి అక్కడ చూపిస్తారు. సో మనం అక్కడ చూసుకోవాలి ఆ స్క్రీన్లో. అది బుక్ అవ్వగానే మనకు అక్కడ మనం చెక్ చేసుకోవచ్చు ఏ కాటేజ్ వచ్చిందని చెప్పేసి. మాకైతే జిఎన్సీ వచ్చింది. రూమ్ అయితే ఓకే పర్లేదు. సో మేము 100 రూపీస్ బుక్ చేస్తే అది 50దే వచ్చింది. అదంతా కంప్లీట్గా అది ఇంకా మన లక్, మనం చెప్తే మాత్రం రాదు. సో అక్కడ వాళ్ళకి ఏది అవైలబుల్గా ఉంటే అది వస్తుంది. సో మేము ఇంకా వన్ డే కాబట్టి ఇదే అనమాట రూము. ఈ రూమ్ ఏంటంటే మనకి ఏది కావాలన్నా చాలా దూరం ఉన్నాయి, లైక్ పిల్లలకి పాలు తీసుకురావాలన్నా ఏవైనా. బట్ ఏంటంటే గీజర్ ఫెసిలిటీ కూడా ఉండే. సో మేము ఇంకా స్నానం చేయడానికైనా అవన్నీ కూడా అవన్నీ అవైలబుల్గా అయితే ఉండే. ఇంకా మొత్తానికి మేమిద్దరం అయితే అసలు ఫుల్గా నిద్ర లేకుండా చాలా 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 కష్టమైపోయింది. టికెట్స్ కోసమే 4 to 5 hours ఇంకా నిద్ర లేకుండా లైన్లో ఉండేసరికి చాలా కష్టమైంది. ఇంకా డిసైడ్ అయిపోయాం. అప్పుడు అనిపించింది ఎప్పుడైనా సరే తిరుపతి వెళ్ళాలంటే ఎస్పెషల్లీ పిల్లలు ఉన్నప్పుడైతే ఇంకా మనం ముందు ప్లాన్తోనే వెళ్ళాలి. అసలు మామూలు క్రౌడ్ లేదు. వీక్ డే అయినా కూడా చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందులో ఏం అకేషన్ కూడా లేదు, అయినా ఫుల్గా ఉన్నారనమాట. ఇంకా మేము రూమ్కి వచ్చేసి బ్యాగ్స్ పెట్టేసి ఇంకా ఏ మాత్రం వేస్ట్ చేయకుండా గుండు కోసం వెళ్ళిపోయాం. ఇంకా అక్కడ గుండు ముందు నేను అలా వీడియో తీసుకున్నాను, చూసారు కదా. మొత్తానికైతే బాబుకి గుండు చేయించాము. కాకపోతే ఏంటంటే కళ్యాణ కట్టలు అనేవి ఒక దగ్గరనే కాదు, మెయిన్ కళ్యాణ కట్ట కాకుండా మన కాటేజెస్ దగ్గర కూడా చాలా ఉంటాయి. సో అదొక్కటి మనకి పెద్ద టైం ఏం పట్టదు, డైరెక్ట్గా మనం వెళ్ళేసి ఇంకా లైన్లో నిల్చుంటే ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేస్తారు. బాబు అయితే ఫుల్గా ఏడ్చాడు అసలు. నేను కుదిరితే ఇక్కడ ఒక క్లిప్ అనేది పెడతాను. బాబు అసలు ఘోరంగా ఏడ్చాడు. వాడికి మామూలుగా హెయిర్ కట్కి ఫుల్ ఏడుస్తాడు, అందులో ఫుల్ జుట్టు పెరిగింది కాబట్టి ఇంకా బాగా ఏడ్చాడు. ఇంకా మేము ఫస్ట్ ఇంకా ఫాస్ట్గా స్నానాలు చేసుకొని రెడీ అయిపోయి ఇంకా అన్నీ తిరిగేసి వద్దాము, ఈవినింగ్ వరకు మనకి దర్శనం టైం కదా అని ఇంకా అలా అయితే వెళ్ళాము. ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉండే, ఇక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము. ఎందుకంటే నైట్ నుంచి నిద్ర లేక ఇంకా ఫుల్ నిల్చొని నిల్చొని ఇంకా అసలు చాలా కష్టమైపోయింది. పిల్లలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అది, వాళ్ళని ఎత్తుకోవడం ఒకటి, బ్యాగ్స్ లగేజ్ కౌంటర్లో కూడా మేము బ్యాగ్స్ పెట్టలేదు టైం లేక. సో అలా మొత్తానికైతే ఫుల్ టయర్డ్ అయి ఉండే. కానీ తిరుపతి వెళ్ళడం అంటే ఇప్పట్లో అయితే అసలు చాలా కష్టమైపోయింది. ఎందుకంటే అడ్వాన్స్ బుకింగ్ అందుకే అందరు చేసుకుంటున్నారు ముందే. కాకపోతే మేము అనుకోకుండా వెళ్ళాము కాబట్టి ఇంకా ఎలాంటి బుకింగ్ లేకుండా అలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. సో ముందు కావాలనుకుంటే మాత్రం ట్రైన్ బుకింగ్స్ అయినా ఎస్పెషల్లీ దర్శనం టికెట్స్ అయితే ముందు బుక్ చేసుకుంటే చాలా బెటరు, అకామిడేషన్ ఇంకా టికెట్స్ అయితే. ఇంకా మేము వెళ్ళింది మెయిన్గా ఏంటంటే ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది, సమ్మర్లో పిల్లలతో వెళ్ళడమైనా ఇంకా సమ్మర్ అంటేనే హాలిడేస్ కాబట్టి ఎక్కువ మంది వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో అందుకే ఇంకా అలా అనుకోకుండా అండ్ బాబు కూడా జుట్టు బాగా పెరిగిపోయింది, అలా ఈ రీజన్స్తో అయితే వెళ్ళాల్సి వచ్చింది. దాని తర్వాత ఇంకా మేము మధ్యాహ్నం టైం అయిపోయేసరికి ఇలా ఇంకా అన్నప్రసాదం దగ్గరికి అయితే వచ్చేసాము. తిరుపతి వచ్చాక అన్నప్రసాదం ఇంకా తినకపోతే అది ఇంకా ఏదో లోటు ఉంటుంది కదా, ఎంతైనా అసలు తృప్తిగా అనిపిస్తుంది. ఇంకా తినేసాం మేమైతే. దాని తర్వాత చిన్న చిన్న షాపింగ్స్ ఉంటాయి కదా, అక్కడ ఫొటోస్ అవి 50 రూపీసే. సో అలా తీసుకొని గుండం దగ్గరికి వెళ్ళి అలా అలా అన్నీ ఇంకా దేవుడు అన్నీ అక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి కదా, అవన్నీ చూసేసుకున్నాము. ఎందుకంటే నైట్ దర్శనం కాబట్టి దర్శనం అయిన తర్వాత చూడడానికి చాలా కష్టం, ఆ నైట్ టైంలో మాత్రం చాలా కష్టం. అందుకే ఇంకా ఇదైతే గుండం ఇవన్నీ చూసేసి ఇంకా అక్కడే కాసేపు ఒక 2 అవర్స్ అలా కూర్చున్నాం. ఇంకా బాబు అయితే పడుకొని ఉన్నాడు కాబట్టి కరెక్ట్ టైంలో పడుకున్నాడు వాడు. అసలు ఫుల్గా నైట్ అంతా నిద్ర లేదు కాబట్టి మొత్తం పడుకొనే ఉన్నాడు ఆఫ్టర్నూన్ అంతా కూడా, కరెక్ట్ ఇంకా దర్శనం టైంకి కూడా. సో నేను వెళ్ళింది పెళ్ళికి ముందు వెళ్ళాను, 3 years back. So ఈ పెళ్ళైన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం ఇంకా మా హస్బెండ్తో వెళ్ళడం కూడా. ఇంకా పెళ్ళికి ముందు నేను వెళ్ళినప్పుడు అయితే అసలు చాలా డిఫరెన్స్ ఉంది అప్పటికి ఇప్పటికి. కొన్ని కొన్ని అయితే ఇంకా నాకు చాలా డిఫరెంట్గా కూడా అనిపించాయి ఎక్స్పీరియన్స్. అప్పుడు తిరుపతి అంటేనే మనకి అన్నీ అవైలబుల్గా అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అలా అనిపించేది. ఇప్పుడు కంప్లీట్గా చాలా అంటే చాలా అసలు మారింది అన్ని విషయాలలో అయినా, షాప్స్ అయినా అలాంటివి ఏవైనా కూడా చాలా అంటే చాలా మారాయి. ఇంకా అసలు అక్కడ ఎలా ఉండే అంటే మార్నింగ్ అంతా ఫుల్ మంచు, ఆఫ్టర్నూన్ వచ్చేసరికి ఫుల్ ఎండ. సో మేబీ ఆ ఒక్కరోజు అలా ఉందో ఏదో తెలియదు కానీ ఆ రోజు మాత్రం ఇంకా మాకు అస్సలు వెదర్ అనేది అస్సలు కోఆపరేట్ చేయలేదు. అందులో ఇంకా బాబు మొత్తం పడుకుని ఉండేసరికి మేము ఇంకా అదే దాసలో ఉండే ఫుల్గా అలసిపోయాం మెయిన్గా. ఇంకా మేము ఇక్కడ ఫుల్గా అన్నీ తిరిగేసాము, ఎంత ఓపిక లేకపోయినా అన్నీ చూసేసుకున్నాము. ఎందుకంటే మనం వెళ్ళిందే అన్నీ కవర్ చేసుకోవాలి, మనకు ఆ సాటిస్ఫాక్షన్ లేకపోతే మళ్ళీ ఇంత కష్టపడి వెళ్ళాం కదా అని కూడా అనిపిస్తుంది కదా. ఇంకా మేము ఇంకా ముందు ఇలా వెళ్ళేటప్పుడు అన్ని షాప్స్ కూడా ఉన్నాయి, ఎన్ని ఉన్నా దేవుడి దగ్గర కొన్న తృప్తే వేరు. అండ్ ఇక్కడ కొన్ని మిర్చి బజ్జీలు అవన్నీ చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ అయింది. ఈవినింగ్ మళ్ళీ మాకు 6 o'clock ఉందని చెప్పాను కదా, 6-6:30కి మేము ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. నాకు కొంచెం కంఫర్ట్ ఉండడానికి అయితే నేను డ్రెస్సే వేసుకున్నాను, ఎందుకంటే బాబుని ఎత్తుకోవడం ఆ తోయడం అదంతా క్యారీ చేయడం చాలా కష్టం కదా. సో ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము ఇంకా అసలు ఫుల్ అలసిపోయి పడుకున్నాం. దర్శనం అయ్యే వరకు మాకైతే దేవుణ్ణి చూసే వరకు అయితే 10:30 అయింది. ఇంకా బయటకి రావడం, కాసేపు దర్శనం అయిన తర్వాత లడ్డూలు తీసుకోవడం అదంతా అయితే 11:30 12 అయిందనమాట నైట్. ఇంకా దాని తర్వాత రూమ్కి వచ్చేసి ఫుల్గా అలసిపోయి పడుకున్నాం. ఎలా పడుకున్నామో కూడా అసలు గుర్తుకే లేదు, అంత అలసిపోయాం. నెక్స్ట్ డే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి టీ తాగేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాం మేమైతే. ఇంకా పైన కొండపైన బస్సెస్ అయితే ఎక్కేసాం మేము. కొండ కిందికి సప్తగిరి ఎక్స్ప్రెస్ ఉన్నాయి. ఇవైతే ఈచ్ పర్సన్ టికెట్ అయితే 90 రూపీస్ పడింది. సో ఇలా ఇంకా మనకు కావాలంటే క్యాబ్స్, ట్యాక్సీ ఇవన్నీ ఉంటాయి. ఇవేంటంటే మాకు బస్ స్టాప్లో దింపేస్తుంది. ఇంకా అక్కడి నుంచి బెంగళూరుకి డైరెక్ట్ బస్సెస్ కూడా ఉంటాయి. మేము ఇంకా కొండపై నుంచి స్టార్ట్ అయింది 11కి, 11:30 సమ్ అరౌండ్. సో కిందకి దిగే వరకు 12 అయింది. 12కి ఇంకా మేము బెంగళూరు బస్సు ఎక్కితే ఇంకా మేము ఇంటికి రీచ్ అయ్యే వరకు అయితే 6 అయింది. డే టైం కాబట్టి స్లీపర్ బస్సెస్ లేకుండే. సో కూర్చొని రావడం వల్ల మాత్రం అసలు మామూలుగా కాదు అసలు. ఎంత అలసిపోవడం అంటే తిరుపతి అంటేనే అసలు అలా ఉంటుంది. కానీ దేవుడు అనేది ఇంకా మన కళ్ళ ముందు ఉంటాడు కదా. ఒక 2-3 డేస్ వరకు మనం దేవుడి దర్శనం అయితే అదొక మంచి హ్యాపీనెస్. అందులో టికెట్స్ బుకింగ్ ఇవేమి లేకుండా మనకు అన్ని టైంకి దొరికి ఆ అలసిపోయిందంతా కూడా మనకు పోతుంది దేవుడి దర్శనం అయిన తర్వాత. ఇంక ఇలా కొండ దిగే ముందు అయితే అన్నీ చూసేసాము. సో మొత్తానికి బెంగళూరు రీచ్ అయ్యాము. ఇంటికి రీచ్ అయ్యే వరకు అయితే 8:30 అయింది. సో అలా మా తిరుపతి ట్రిప్ అయితే అన్ని రకాల ఎక్స్పీరియన్సెస్తో చాలా చాలా బాగా జరిగింది. బాబు కూడా అంతా కోఆపరేట్ చేశాడు ఏ విషయంలో అయినా. సో నేను ఇక్కడ చెప్పాలనుకుంటుంది ఏంటంటే పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం మంచి ప్లానింగ్తో వెళ్ళండి, ఇబ్బంది పడకండి. So I hope you enjoy the video. Thanks for watching. Bye bye.